ప్రభునందు ప్రియ సహోదరులందరికీ యేసుక్రీస్తు ప్రభువారి యొక్క పరిశుద్ధ నామంలో హృదయపూర్వక వందనాలు. వాక్యాన్ని మనం ధ్యానించుకుందాం. ఈరోజు మనం నేనును తండ్రియును ఏకమై ఉన్నాము అనే విషయాన్ని మనం ధ్యానిస్తాం. నేనును తండ్రియును ఏకమై ఉన్నాము అంటే తండ్రే కుమారుడు, కుమారుడే తండ్రి, ఒకరిలో ఒకరు మిళితమై ఉన్నారు అనే అనేకమైన బోధలు ఉన్నాయి. వాస్తవానికి యోహాను సువార్త పదవ అధ్యాయం మనం చదువుతున్నప్పుడు నేనును తండ్రియును ఏకమై ఉన్నాము అని యేసు ప్రభువారు ఎందుకు చెప్పారు అనే విషయాన్ని నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. నేనును తండ్రియు ఏకమై ఉన్నాము అని అంటే దేవుని ప్రణాళికను ఎరిగి ప్రాణం పెట్టుటకు కుమారుడు తండ్రితో ఏకమై ఉన్నారు అనేది గ్రంథం మనకు తెలియజేస్తున్న సమాచారం. యేసు ప్రభువారికి దేవుని ప్రణాళిక తెలుసు. యోహాను సువార్త పదో అధ్యాయం మనం చదువుతున్నప్పుడు తండ్రి ప్రతిష్ఠ చేసి లోకంలోనికి పంపిన వానితో అన్నారు. తండ్రి ప్రతిష్ఠ చేశారు, తండ్రి ప్రతిష్ఠ చేసి ఈ లోకంలోనికి పంపారని గ్రంథం తేటగా తెలియజేస్తుంది. ప్రతిష్ఠ చేసినప్పుడు ప్రతిష్ఠించే వ్యక్తి ప్రతిష్ఠింపబడిన వానికి తాను చేయవలసిన బాధ్యతలు తెలియజేయడం అనేది గ్రంథంలో ఉన్న వాస్తవం. దావీదును ప్రతిష్ఠించినప్పుడు లేదా అభిషేకించినప్పుడు రాజు అవుతాడు అనే విషయం వారి కుటుంబానికి, దావీదుకు తెలుసు. అలానే యేసు ప్రభువారిని కూడా దేవుడు ప్రతిష్ఠించినప్పుడు యేసు ప్రభువారు తాను ప్రాణం పెట్టాలి అనే విషయాన్ని ఎరిగి ఆయన ప్రతిష్ఠత పొందినవాడై, తండ్రి చేత ప్రతిష్ట గావింపబడినవాడై ఆయన పరిచర్య చేస్తున్నారు. కాబట్టి దేవుని ప్రణాళికను ఎరిగి ప్రాణం పెట్టుటకు కుమారుడు తండ్రితో ఏకీభవించారు లేదా తండ్రితో ఏకమై ఉన్నారు. యోహాను సువార్త పదో అధ్యాయం మనం చదువుతున్నప్పుడు యేసు ప్రభువారు అంటున్నారు, గొర్రెలకు జీవం కలగడానికి, అది సమృద్ధిగా కలగడానికి నేను వచ్చి ఉన్నాను అన్నారు. గొర్రెలకు జీవం లేదు అనేది అక్కడ మనకి కనిపిస్తున్న వాస్తవం. గొర్రెలకు సరైన దేవుని వాక్యం కానీ ఆత్మ సంబంధంగా వారు జీవించి ఎదిగి బలం పొందడానికి కావలసిన దేవుని వాక్యోపదేశం కానీ అందడం లేదు. రెండవది, వారి పాపాలకు విమోచన కలగడం లేదు. ఎందుకంటే వారు పాటిస్తున్న ధర్మశాస్త్రం ఏదైతే ఉందో క్రియల మూలంగా వారు పాటిస్తున్నారు తప్ప విశ్వాస మూలంగా వారు పాటించని కారణంగా అది వారికి జీవాన్ని అందించడం లేదు. దేవుడు సృష్టికి పూర్వం అనాదిలో జగత్తు పునాది వేయబడక మునిపే దేవుడు నిర్ణయించినట్లుగా కుమారుడు ప్రాణం పెట్టడానికి వచ్చారు. ప్రాణం పెట్టుటలో కుమారుడు తండ్రితో ఏకమై ఉన్నారు. యోహాను సువార్త పదో అధ్యాయం పద్దెనిమిదవ వచనం మనం చదువుతున్నప్పుడు, ఎవడునూ నా ప్రాణమును తీసుకొనడు, నా అంతట నేనే దానిని పెట్టుచున్నాను, దాన్ని పెట్టుటకు నాకు అధికారం కలదు, దాన్ని తిరిగి తీసుకొనుటకును నాకు అధికారం కలదు, నా తండ్రి వలన ఈ ఆజ్ఞ పొందితినను. నా తండ్రి వలన నేను ఈ ఆజ్ఞను పొందాను. ఎవడునూ నా ప్రాణమును తీసుకొనడు, నా అంతట నేనే పెట్టుచున్నానంటే యోహాను సువార్త నాలుగవ అధ్యాయం నుండి మనం చదువుతున్నప్పుడు నాలుగవ అధ్యాయంలోను, ఐదవ అధ్యాయంలోను, ఆరవ అధ్యాయంలో, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది అధ్యాయాల్లో యేసు ప్రభువారి యొక్క ప్రాణాన్ని తీసుకోవడానికి యూదులు లేదా మత నాయకులు అనేకమైన ప్రయత్నాలు చేస్తున్నారు, ఆయన్ని చంపాలి, ఆయన అడ్డు తొలగించుకోవాలని. కాబట్టి యేసు ప్రభువారు అంటున్నారు, నా నా ప్రాణమును ఎవడనూ తీసుకోలేడు, నా అంతటా నేనే దాన్ని పెట్టుచున్నాను. పెట్టడానికే కారణం ఏంటి, హేతు ఏంటి అంటే నా తండ్రి వలన ఈ ఆజ్ఞ పొందితినను అన్నారు. నా తండ్రి ఆజ్ఞ అది. ఎప్పుడైతే తండ్రి కుమారుని అభిషేకించారో, ప్రతిష్ఠించారో, ఆ ప్రతిష్ఠించినప్పుడే ఈయన అంగీకరించి ఆ కార్యక్రమం చేయడానికి వచ్చారు. నా తండ్రి వలన ఈ ఆజ్ఞ పొందితినను. ఆజ్ఞాపించింది తండ్రి, ఆజ్ఞకు శిరస వహించింది కుమారుడు. ఆజ్ఞాపించింది తండ్రి, ఆజ్ఞను నెరవేర్చడానికి వచ్చింది కుమారుడు. కాబట్టి తండ్రి కుమారుడు వేరువేరు వ్యక్తులై ఉండి కూడా మానవులకు రక్షణ అనుగ్రహించాలి, తన ప్రాణం పెట్టడం ద్వారా మానవ జాతిని ఉద్ధరించాలి అనే దేవుని ఉద్దేశానికి కుమారుడు ఏకమై ఉన్నారు. తండ్రి కుమారులు వేరువేరు వ్యక్తులుగానే కనిపిస్తున్నారు. కుమారుడు తండ్రి చిత్తాన్ని నెరవేర్చడానికి, తండ్రి ప్రణాళికను నెరవేర్చడానికి తండ్రి ఆజ్ఞకు లోబడి ప్రాణం పెడుతున్నారు. చాలా స్పష్టంగా ఉంది. కానీ అనేకులు ఏమంటున్నారంటే ఏకమై ఉన్నారు, ఆయనే ఈయన, ఈయనే ఆయన, తండ్రే కుమారుడు, కుమారుడే తండ్రి, వేషాలు వేసుకున్నారు, తనకు తానే ప్రార్థించుకున్నారు, తనకు తానే చనిపోయి మృతుల్లోండి లేచారు అనే అనేకమైన వాక్యాధారం లేని మాటలు మాట్లాడుతూ ఉంటారు. కానీ గ్రంథం చెప్తుంది యేసు ప్రభువారు తన తండ్రికి ప్రార్థన చేశారు అని. పరలోకమందున్న నా తండ్రి అని ప్రార్థన చేశారు. పరలోకమందున్న మా తండ్రి, నీ చిత్తం పరలోకమందు నెరవేర్చున్నట్లు భూమి మీదను నెరవేరును గాక అన్నారు. సత్యస్వరూపుడకు తండ్రి, నీతి స్వరూపుడకు తండ్రి అని ప్రార్థన చేశారు. ఏకమై ఉన్నారు అని అంటే వ్యక్తులుగా ఏకత్వం కాదు, దేవుని ప్రణాళికను నెరవేర్చడంలో ఏకమై ఉన్నారు. ఇది మనం గ్రంథం చదవాల్సిన పద్ధతి. ఈ విధంగా కాకుండా మనకు నచ్చినట్లుగా ఏకమై ఉన్నారు అని అంటే తండ్రి కుమారులు ఇద్దరు ఒకటే అని కాదు. భారతదేశం అంతా ఏకమై ఇప్పుడు కరోనా అనే వ్యాధిపై పోరాడుతుంది అంటే భారతదేశం అంతా ఒక వ్యక్తి అని కాదు, భారత జాతి ఏకమై కరోనా అనే వ్యాధిపై పోరాడుతున్నారు అన్నట్టు. అందరూ ఏకమయ్యాం అని. అలానే తండ్రి కుమారుడు ఏకమై మానవులను రక్షించడానికి ఏకమయ్యారు. తండ్రి ఏ ప్రణాళికనైతే కలిగి ఉన్నారో ఆ ప్రణాళికను అనుసరించి తన ప్రాణం పెట్టడానికే కుమారుడు ఏకీభవించారు, తండ్రితో ఏకమై ఉన్నాడు అని మన గ్రంథం తెలియజేస్తారు. పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము ఒకటి నుండి ఇరవై వచనాల వరకు మనం చదువుతుంటే యేసుక్రీస్తు అని శబ్దం నాకు అభిషక్తుడని అర్థం. అపోస్తుడైన పేతురు తండ్రి అయిన దేవుని భవిష్యత్తు జ్ఞానమును బట్టి, తండ్రి అయిన దేవుని భవిష్యత్తు జ్ఞానము, జ్ఞానం ఎవరిది? బలి అవ్వాలి అనే నియమం ఎవరిది? ప్రణాళిక ఎవరిది అని అంటే భవిష్యత్తు జ్ఞానం కలిగిన తండ్రిది. తండ్రి అయిన దేవుని భవిష్యత్తు జ్ఞానం, ఆ జ్ఞానాన్ని అనుసరించి ఆయన తీసుకున్న నిర్ణయాలకు కుమారుడు ప్రతిష్ఠింపబడినప్పుడు అంగీకరించారు, ఏకమై ఉన్నారు. తండ్రి భవిష్యత్తు జ్ఞానంతో కుమారుడు ఏకీభవించారు. ఆ భవిష్యత్తు జ్ఞానం ఏమిటంటే అమూల్యమైన రక్తము చేత, అనగా నిర్దోషమును నిష్కలంకమునకు గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తము చేత విమోచింపబడతారని మీరు ఎరుగుదురు కదా. ఆయన జగత్తు పునాది వేయబడక మునిపే నియమింపబడెను. యేసుప్రభు వారు నియమింపబడింది జగత్తు పునాది వేయబడక మునుపు. జగత్తుకి ఇంకా పునాదులు పడలేదు, భూమి సృష్టి ప్రారంభం కాలేదు. అప్పుడే దేవుడు సృష్టికి పూర్వమే, ఏమీ సృజించకముందే దేవుడు తన కుమారుడు బలవ్వాలి అనే నిర్ణయం తీసుకున్నారు. తన భవిష్యత్తు జ్ఞానాన్ని బట్టి తనలో తాను తీసుకున్న నిర్ణయం.
తాను సొంతంగా తీసుకున్న నిర్ణయం, అందుకనే స్వకీయ సంకల్పము అన్నారు. తనలో తాను తీసుకున్న నిర్ణయము అన్నారు. ఈ నిర్ణయంలో అభిప్రాయ సేకరణ లేదు. తండ్రి యొక్క సొంత ప్రణాళిక, ఆ ప్రణాళికకు కుమారుడు ఏకీభవించారు, ఏకమయ్యారు. నా తండ్రి వలన ఈ ఆజ్ఞ పొంది తిని, ప్రాణం పెట్టే తండ్రి ఆజ్ఞకు, ప్రాణం పెట్టాలి అనే తండ్రి ఆజ్ఞకు నేను ఏకీభవించి ప్రతిష్ఠింపబడిన వాడిని ఈ కార్యక్రమం జరిగిస్తున్నాను అన్నారు. కానీ యూదులు ఏం చేస్తున్నారంటే ఏ విధం చేతనైనా సరే ఆయన ప్రాణం తీయాలి అని ఎదురు చూస్తున్నారు. కానీ యేసు ప్రభువారు తండ్రి ఆజ్ఞ ఎప్పుడైతే అప్పుడే తన ప్రాణం పెట్టడానికి తండ్రి ప్రణాళికతో ఏకీభవించి ఆయన కార్యక్రమాలు జరిగిస్తున్నారు. ప్రకటన గ్రంథం పదమూడో అధ్యాయం ఎనిమిదవ వచనం మనం చదువుతున్నప్పుడు, భూనివాసులందరూ అనగా జగదుత్పత్తి మొదలుకొని వధింపబడి ఉన్న గొర్రెపిల్ల యొక్క జీవగ్రంథమందు ఎవరు పేరు వ్రాయబడలేదో వారు ఆ మృగమునకు నమస్కారం చేయుదురు. భూనివాసులందరూ అనగా జగదుత్పత్తి మొదలుకొని వధింపబడి ఉన్న గొర్రెపిల్ల యొక్క జీవగ్రంథమందు ఎవరు పేరు వ్రాయబడలేదో వారు. జగదుత్పత్తి మొదలుకొని వధింపబడిన గొర్రెపిల్ల, జగదుత్పత్తి మొదలైంది, ఆదిలో పాపం జరిగింది. దేవుడు తను నిర్వహించబోయే బలిని గురించి ఆదిలోనే తెలియజేశారు. అంటే జగదుత్పత్తి మొదలుకొని ఏం జరుగుతుందని అంటే ఆ వధింపబడిన గొర్రెపిల్ల ఎవరైతే ఉన్నారో ఆయన గురించి మనకు కనిపిస్తూనే ఉంది. గ్రంథమంతా కూడా ఆయన యొక్క బలిని గురించిన రిఫ్లెక్షన్స్, ఛాయలు మనకు కనిపిస్తూనే ఉన్నాయి. వాస్తవిక దృశ్యంలో మనం ఆయన బలి అవడం అనేది యోహాను సువార్త ముగింపులో చూస్తాం. కాబట్టి తండ్రి జగదుత్పత్తి మొదలుకొని వధింపబడాలి, గొర్రెపిల్లగా వధింపబడాలి అని ఏదైతే నిర్ణయం చేశారో ఆ నిర్ణయాన్ని, ఆ ఆజ్ఞను అనుసరించడంలో కుమారుడు ఏకమై ఉన్నారు, ఏకీభవించున్నారు. ఇది గ్రంథం మనకి తెలియజేస్తున్న సత్యం. ఈ విధంగా గ్రంథం చదవాలి. ఈ విధంగా కాకుండా మనం తండ్రి కుమారుడు ఏకమై ఉన్నారు అని అంటే వారు ముగ్గురు వ్యక్తులు, ముగ్గురు వ్యక్తులు కలిపి ఒక దేవుడిగా ఉన్నారు. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ అనే ఒక్క దేవుడు, త్రియేక దేవుడు, లేదా యెహోవాయే యేసుక్రీస్తు. ఆయనే కుమారుడిగా వచ్చారు, ఆయనకు ఆయనే ప్రార్థన చేసుకున్నారు, ఆయనకు ఆయనే చనిపోయారు, ఎవరు ఆయనకు ఆజ్ఞాపించలేదు, ఎవరు ఆయనకి బోధించలేదు అనే కథలో చాలా కాలం నుంచి వింటూనే ఉన్నాం. కానీ వాక్యపు వెలుగులో అవన్నీ కథలని తేట తెల్లంగా అందరికీ అర్థమవుతున్నాయి. కాబట్టి ఏకమై ఉన్నారనంటే తండ్రి ప్రణాళికను నెరవేర్చడంలో కుమారుడు తండ్రితో ఏకమై తన ప్రాణం పెట్టడానికి తన ప్రాణం పెట్టడానికి ఆయన ఏకీభవించి కార్యక్రమాలు జరిగిస్తున్నారు. ఇది గ్రంథం తెలియజేసే వాస్తవం. సత్య సంబంధమైన విషయాలే మనకి నిత్య జీవాన్ని అనుగ్రహిస్తాయి. వాక్యం చదువుతున్నప్పుడు లైట్ తీసుకోవద్దు. చాలా సింపుల్గా వాక్యాన్ని ఆలోచిస్తున్నారు. విషయాల్ని వివరంగా చదివి ఏది సత్యమో పరిశీలన చేయట్లేదు. సత్యమైనది బహు దూరంగాను లోతుగాను ఉన్నదని జ్ఞాని తెలియజేస్తున్నాడు. ఆ కనుగొనే కొందరిలో నీవు ఉన్నావా ఆలోచన చేయి. సత్య సంబంధమైన విషయాలు ఏమైతే ఉన్నావో అవి శాశ్వతంగా స్థిరంగా ఉంటాయి, నిలుస్తాయి. అటువంటి వారు మాత్రమే, సత్య సంబంధులు మాత్రమే దేవుని కృపను, పరలోకపు దేవుని సహవాసాన్ని, కుమారుని యొక్క బలిని వారు వినియోగించుకోగలుగుతారు. దేవు కుమారుని యొక్క బలిని ఉపయోగించుకోగలుగుతారు. కాబట్టి తండ్రి ఆజ్ఞ ప్రకారంగా కుమారుడు చేస్తున్న బలిని గురించి నేను తండ్రి ఏకమై ఉన్నామని చెప్తున్నారు. ఎందుకు ఏకమై ఉన్నామని అంటే గొర్రెలకు జీవం కలగడానికి, అది సమృద్ధిగా కలగడానికి. ఎందుచేతనంటే అక్కడ యూదా ప్రజలు ఎవరైతే కాపర్లుగా దేవుడు నియమించారో, పాత నిబంధనలో యూదా నాయకులు కాపర్లని గ్రంథం చెప్తుంది. అటువంటి కాపర్లు ఎవరైతే ఉన్నారో వారందరూ దొంగలు దోచుకునేవారుగా ఉన్నారు. ఈ కాపరి మంచి కాపరి, గొర్రెల కొరకు ప్రాణం పెట్టే కాపరి. ఆ కాపరి యొక్క నాయకత్వంలో ఆయన ప్రాణం పెట్టగా మనుషులందరూ ఆయనను నాయకుడిగా అంగీకరించి, శిరస్సుగా అంగీకరించి నిత్య జీవం పొందాలి అని దేవుని యొక్క ప్రణాళిక. ఆ ప్రణాళికలో పాలిభాగం కావాలనంటే తండ్రి ఎవరో తెలియాలి, కుమారుడు ఎవరో తెలియాలి, వారు ఏ విషయంలో ఏకమై ఉన్నారు అనే విషయం తెలిసి తద్వారా నిత్య జీవాన్ని పొందాలని, అద్వితీయ సత్యదేవుడు అయిన నిన్నును నీవు పంపిన యేసుక్రీస్తుని ఎరుగుటయే నిత్య జీవమని యోహాను సువార్తలో పదిహేడో అధ్యాయం మూడో వచనంలో తెలియజేస్తున్నట్లుగా ఎవరు తండ్రి, ఎవరు కుమారుడు, ఎవరిది ప్రణాళిక, ఎవరు ఆ ప్రణాళికను ఆజ్ఞలను నెరవేర్చి ప్రాణం పెట్టారనే విషయాల్ని వివరంగా నేర్చుకుని నిత్యజీవాన్ని పొందాలని కోరుతూ శ్రద్ధగా వింటున్న వారందరికీ యేసుక్రీస్తు వారి యొక్క నామంలో హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ముగిస్తున్నానండి. వందనాలు.